ఇప్పుడు సాయి కృష్ణ గ్రూప్ నుంచి ఆకుల నాయుడు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నాయుడు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సో నాయుడు గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నపూర్ణ కౌంటీ స్పెషాలిటీ గురించి చెప్పండి. ఎన్ని ఎకర్స్లో ఉంది, అలాగే హైవే ఫేసింగ్లో ఉంది ఈ వెంచర్. సో ఈ వెంచర్కు ఉన్నటువంటి ఇంకా స్పెషాలిటీస్ నేనైతే విన్నాను, డిటిసిపి అప్రూవల్స్ ఉన్నప్పటికీ కూడా హెచ్ఎండిఏ రేంజ్లో డెవలప్మెంట్స్ అన్నీ చేశారు అని విన్నాను. సో వాటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఇది యాక్చువల్లీ అన్నపూర్ణ కౌంటీ 32 acres layout అండి.
ఓకే.
మనకి డిటీసీపీ అండ్ రెరా అప్రూవల్స్ ఉన్నాయి. డెవలప్మెంట్స్ కూడా 100% completed.
Yes.
So first LP number వచ్చినప్పుడు టెంపరీ LP నెంబర్ ఇస్తారు. డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాని తర్వాత Final LP number ఇస్తారు.
Final LP.
సో మనకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ OC కూడా వచ్చిందనమాట.
Wow.
So 100% అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసాము. డెవలప్మెంట్స్ కంప్లీట్ చేయడమే మాత్రమే కాదు, మీరు అన్నట్టుగా ఒక డిటీసీపీ లేఅవుట్లో హెచ్ఎండిఏ నామ్స్కి మించినటువంటి డెవలప్మెంట్స్ చేసాం ఇక్కడ.
Okay.
So for example footpath tiles కానివ్వండి, underground electricity with modern street lighting కానివ్వండి, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కానివ్వండి, ఎంటైర్ ప్రాజెక్ట్ కాంపౌండ్ వాల్ కానివ్వండి, ఇవన్నీ కూడా హై లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్స్ మనం చేసామండి.
Yes. సో మాక్సిమం 100% డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. OC కూడా వచ్చేసింది కాబట్టి ఇక్కడ ప్లాట్ తీసుకున్న వాళ్ళు ఇంకా హ్యాపీగా వెంటనే ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయొచ్చు.
కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. యా.
ఓకే.